Welcome to V D ninety one news bulletin. ముందుగా హెడ్లైన్స్.
ప్రభుత్వ మెడికల్ వైద్య కళాశాలను ప్రభుత్వమే కొనసాగించకపోతే దశలవారీ ఉద్యమాలకు సిద్ధమవుతాం పీడీఎస్ఓ. జహీరాబాద్ అక్రమ రవాణా జరగకుండా పకడ్బందీ చర్యలు. సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ప్రైవేట్ వ్యక్తులకు నో ఎంట్రీ ఏసీబీ. మునిపల్లి మండలం ఎంపీడీఓ హరినందన్ రావు ముందు జాగ్రత్త చర్యలకు సూచన. జహీరాబాద్ నియోజకవర్గంలోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ప్రైవేట్ వ్యక్తులను అనుమతించరాదని ఏసీబీ డీఎస్పీ సుదర్శన్ ఆదేశించారు. జహీరాబాద్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ నిర్వహించిన ఆకస్మిక తనిఖీలో పది మంది ప్రైవేట్ వ్యక్తుల నుంచి నలభై రెండు వేల మూడు వందల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నట్లు దర్యాప్తు కొనసాగుతున్నట్టు తెలిపారు.
Okay sir.
ఈరోజు డీజీ గారి ఉత్తర్వుల మేరకు సుమారు మూడున్నర గంటల ప్రాంతంలో సబ్ రిజిస్టర్ ఆఫీస్ జహీరాబాద్లో సర్ప్రైజ్ చెక్ చెక్ చేయడం జరిగింది. ఆ సమయంలో పది మంది ప్ర- ప్రైవేట్ పర్సన్స్ను ఇప్పుడు ఇన్ఛార్జ్ ఎస్ఆర్ఓ ఎవరైతే ఉన్నారో ఆమె ఆఫీస్లోకి అలౌ చేసింది. యాక్చువల్గా వీళ్ళు ప్రైవేట్ పర్సన్స్ని అలౌ చేయకూడదు. ఎవరైతే కొంటున్నారో అమ్ముతున్నారో వా- వాళ్ళు మాత్రమే ఉండాలి ఆఫీస్లో. బట్ పది మంది ప్రైవేట్ పర్సన్స్ ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి నలభై రెండు వేల మూడు వందల రూపాయల క్యాష్ సీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ ఆఫీస్లో సుమారు నూట పదమూడు డాక్యుమెంట్స్ రిజిస్టర్ అయిన తర్వాత ఇంకా డిస్బర్స్ చేయలేదు.
V six ఎలా వి సిక్స్ పట్ట
ఆ, అవి ఉన్నాయి, డివియేషన్స్ ఉన్నాయి. అవి ఎందుకు చేయలేదో ఆమెకే తెలుసు. ఇది మేము ఇప్పటివరకు మేము కనుక్కున్నాం.
Okay, thank you.
Okay, thank you.
Miyapur traffic పోలీసులు చురుకైన చర్యతో మియాపూర్ పరిసర ప్రాంతాల్లో ఏర్పడిన ట్రాఫిక్ ఇబ్బందులు నివారించబడ్డాయి. మియాపూర్ యూటర్న్ వద్ద సెవెన్ హిల్స్ రెస్టారెంట్ సమీపంలో కాలువ నీరు రోడ్డుపైకి రావడంతో గుంతలు ఏర్పడి వాహనదారులు తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు. దీనివల్ల కొంతసేపు ట్రాఫిక్ రద్దీ కూడా ఏర్పడింది. ఈ పరిస్థితిని గమనించిన మియాపూర్ ట్రాఫిక్ పోలీసులు వెంటనే స్పందించి జేసీబీ సాయంతో రోడ్డుపై ఏర్పడిన గుంతను కాంక్రీట్తో నింపించారు. అదే సమయంలో కాలువ నీరు రహదారిపైకి రాకుండా చూడాలని చందానగర్ శానిటరీ ఇన్స్పెక్టర్ సమాచారం అందజేశారు. ట్రాఫిక్ పోలీసులు తక్షణమే చర్యలు తీసుకోవటం వలన పెద్దగా ట్రాఫిక్ జామ్ లేకుండా సమస్య పరిష్కారమైంది. ప్రజలు, వాహనదారులు పోలీసులు చూపిన అప్రమత్తతకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మియాపూర్ ఎస్ఐ, పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
కోహీర్ మండలం బడంపేట్ గ్రామంలో మద్యం తాగేందుకు డబ్బులు ఇవ్వలేదని తల్లి గోప్యమ్మపై తనయుడు బాలరాజు గొడ్డలతో తలపై కొట్టి హత్య చేశాడు. మద్యానికి బానిసైన బాలరాజు నిత్యం తల్లిని డబ్బుల కోసం వేధించేవాడని పోలీసులు తెలిపారు. ఈ ఘటన పీటీఈ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ నరేష్ వెల్లడించారు. గంజాయి, మాదక ద్రవ్యాలు, రేషన్ బియ్యం అక్రమ రవాణా జరగకుండా పకడ్బందీ చర్యలు తీసుకోవాలని ఎస్పీ పరితోష్ పంకజ్ ఆదేశించారు. చిరగేపల్లి చెక్పోస్ట్ వద్ద పోలీసు సిబ్బందితో కలిసి ఆయన తనిఖీలు నిర్వహించారు. జిల్లాలోకి మందుగుండు సామాగ్రి రాకుండా ఎంపిక చేసిన పోలీస్ స్టేషన్ పరిధిలో తనిఖీలు చేయాలని సూచించారు. బాల్య వివాహాల నిర్మూలనకై అవగాహన సదస్సు రామాయంపేట సీడీపీఓ స్వరూపారాణి ఆధ్వర్యంలో బుధవారం నాడు చేగుంట ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించారు. సీడీపీఓ స్వరూపారాణి మరియు ఎంఆర్ఓ శివప్రసాద్, ఎస్ఐ చైతన్యకుమారెడ్డి మాట్లాడుతూ బాల్య వివాహాలు నేరమని భారత శిక్షా స్మృతి పద్దెనిమిది వందల అరవైలోని మూడు వందల డెబ్బై ఐదవ సెక్షన్లో పేర్కొనబడింది. బాల్య వివాహాలను నిరోధించడానికి మరియు బాల్య వివాహాలకు సంబంధించిన నేరాలను శిక్షించడానికి ఈ చట్టం రూపొందించబడింది. బాల్య వివాహం అంటే ఏమిటి? బాల్య వివాహం అంటే ఇరవై ఒక్క సంవత్సరాల కంటే తక్కువ వయసున్న బాలుడు మరియు పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ వయసున్న బాలిక యొక్క వివాహం బాల్య వివాహాల కిందకు వస్తాయి. చట్ట విరుద్ధం మరియు ఇది ఒక నేరంగా కూడా పరిగణించబడుతుంది. బాల్య వివాహాలకు సంబంధించిన నేరాలు బాల్య వివాహం జరిపించటం, బాల్య వివాహాలకు సహకరించటం, బాల్య వివాహాలకు సంబంధించిన శిక్షలు, బాల్య వివాహాలు జరిపినట్లయితే రెండు సంవత్సరాలు జైలు శిక్ష, లక్ష రూపాయల జరిమానా. బాల్య వివాహాలు చట్టనిత్యం నేరం కాబట్టి బాల్యాన్ని రక్షించటం, విద్యను ప్రోత్సహించటం, బాలికలను శక్తివంతం చేయటం అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో C D P O Swarooparani, M R O Sivaprasad, S I Chaitanya Kumar Reddy, M P D O Chennareddy, supervisor Shiny Suvarna, వివిధ గ్రామాల పంచాయతీ సెక్రటరీలు, వివిధ గ్రామాల ఏఎన్ఎంలు, అంగన్వాడీ టీచర్స్, అంగన్వాడీ ఆయాలు, ఆశా వర్కర్స్ తదితరులు పాల్గొన్నారు. ప్రభుత్వ మెడికల్ వైద్య కళాశాలను ప్రభుత్వమే కొనసాగించకపోతే దశల వారీగా ఉద్యమాలకు సిద్ధమవుతాం పీడీఓఎస్ పిలుపునిచ్చింది. స్థానిక ఆదోని పట్టణంలోని ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర నాయకులు తిరుమలేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో పీపీపీ మెడికల్ కాలేజ్ విధానానికి ఇంత వ్యతిరేకత ఉన్నప్పటికీ కూటమి వెనక్కి తగ్గటం లేదు అంటే అందులో లాభం ఎంత ఉందో స్పష్టమవుతుంది. మెడికల్ కాలేజీలు ప్రభుత్వాలు నడపలేవని వాదన అసత్యం. ఉత్తరప్రదేశ్, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల్లో డజన్ల కొద్ది ప్రభుత్వ మెడికల్ కళాశాలలు విజయవంతంగా నడుస్తున్నాయి. అధికారంలోకి రాకముందు సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు రద్దు చేస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పుడు ప్రైవేట్ పార్ట్నర్షిప్ మార్గం నుంచి కూడా ప్రజలు మోసం చేయటమే అని అన్నారు. ప్రభుత్వం పదిహేడు కొత్త వైద్య కళాశాలల్లో పది కళాశాలను పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పీపీపీ పద్ధతిలో నడపాలని తీసుకున్న నిర్ణయం పూర్తిగా విద్యా వ్యతిరేకమని అన్నారు. ఆదోని, మదనపల్లె, మార్కాపురం, పులివెందుల, పెనుగొండ, పాలకొల్లు, అమలాపురం, నర్సీపట్నం, బాపట్ల, పార్వతీపురం కళాశాలలను ముప్పై మూడు సంవత్సరాల లీజుకు ప్రైవేట్ సంస్థలకు అప్పగించడం వలన పదిహేను వందల ఎంబీబీఎస్ సీట్లు ప్రభావితమవుతాయని, రిజర్వేషన్లు తగ్గి ఫీజులు అమాంతం పెరుగుతాయని ఆయన విమర్శించారు. ఈ విధానం పేద, మధ్యతరగతి విద్యార్థులను వైద్య విద్య నుంచి దూరం చేస్తుందని, ప్రభుత్వం పారదర్శకత లేకుండా కన్సల్టెన్సీల ద్వారా కళాశాలను ప్రైవేటీకరించడానికి కుట్రలు పొందుతుందని తీవ్రంగా విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వ వైద్య కళాశాలలో పీపీపీ నిర్ణయాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని, జీవో నూట ఏడు, నూట ఎనిమిదిలను రద్దు చేసి అన్ని పదిహేడు కళాశాలలన్నీ ప్రభుత్వ ఆధ్వర్యంలో నడపాలని రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల పెద్ద ఎత్తున దశలవారీగా ఉద్యమాలతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడతామని ఈ సందర్భంగా హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కో కన్వీనర్ రాజేష్, జిల్లా నాయకులు బంగారు రాజు, డివిజన్ సెక్రటరీ శివ, రంగస్వామి తదితరులు పాల్గొన్నారు.
సరే, ఈరోజు విద్యార్థి మిత్రులారా, ఈరోజు మనం స్థానికంగా ప్రెస్ మీట్ నిర్వహించడానికి కారణం అంటే, మనకి ఏదైతే మెడికల్ కళాశాల ఉందో ఆ మెడికల్ కళాశాలని పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా దారుణమైన విషయం. మనం ఏమంటామంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, రాష్ట్రంలో ఏవైతే పదిహేడు కళాశాలని ఆనాడు గవర్నమెంట్ తెచ్చిందో ఆ యొక్క కళాశాలని ఈనాడు అరవై ఆరు సంవత్సరాలకి లీజు ఇవ్వడం అనేది ఎంత దారుణమనేది తెలుసుకోవాలి. ఎందుకంటే ఆ యొక్క కళాశాలలు ఇవాళ పేద విద్యార్థులకి, పేద ప్రజలకు నాణ్యతమైన విద్య కోసం, నాణ్యతమైన వైద్యం కోసమే కట్టిన మెడికల్ కళాశాలని ఇవాళ ప్రైవేట్ పరం చేస్తూ ఇవాళ దాన్ని ఒక రాజకీయంగా మర్చుకొని అనేక అనేక కోణాల్లో ఇవాళ విద్యార్థులకైతే ప్రజలకైతేనేమి నష్టం కలిగించే విధంగా ఇవాళ నూట ఏడు నూట ఎనిమిది జీవోలు అడ్డు పెట్టుకొని దాన్ని ప్రైవేట్ పరం చేయడం జరుగుతుంది. మేమేమంటున్నామంటే భవిష్యత్తులో వాటిని ఏవైతే మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేస్తున్నారో దాన్ని ప్రైవేటీకరణ కాకుండా ప్రభుత్వమే కొనసాగించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో ప్రభుత్వం కొనసాగించకపోతే ఈ యొక్క మెడికల్ కళాశాల పైన పీడిఎస్ఓ ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యా సంస్థ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ఆందోళన ధర్నాల కార్యక్రమం కూడా చేపట్టడానికి సిద్ధం సిద్ధమవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించుకొని తక్షణమే దాన్ని ప్రభుత్వం కొనసాగించే విధంగా ముందడుగు వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో ఈ విధంగా కాకపోతే రాజకీయంగా కూడా ముందొచ్చే భవిష్యత్తు రోజుల్లో కూడా తగిన బుద్ధి కూడా చెప్తామని చెప్పేసి ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యా సంస్థ కూడా ప్రత్యేకంగా ఇవాళ తెలియజేస్తూ ఈ యొక్క సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.
నార్సింగి చేగుంట నవంబర్ పన్నెండున పార్కింగ్ చేసిన అక్షర టెక్నో స్కూల్ బస్సులో ఆకస్మికంగా మంటలు చెలరేగిన ఘటన నార్సింగి పట్టణ కేంద్రంలోని వేణుగోపాలస్వామి ఆలయం వద్ద బుధవారం చోటు చేసుకుంది. స్థానికులు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం రోజు మాదిరిగానే బడి పిల్లలను విడిచిపెట్టిన అనంతరం బస్సు డ్రైవర్ బుధవారం సాయంత్రం కూడా బస్సును వేణుగోపాలస్వామి ఆలయం పక్కనున్న ఖాళీ స్థలంలో నిలిపి వెళ్లిపోయాడు. సాయంత్రం దాదాపు ఏడు గంటల ప్రాంతంలో బస్సులో నుంచి పొగలు, మంటలు రావటం గమనించిన స్థానికులు మంటలను ఆర్పటానికి ప్రయత్నిస్తూ విషయాన్ని స్థానిక పోలీసులకు తెలిపారు. స్థానిక ఎస్ఐ భీమరి సృజన వెంటనే రామాయంపేట అగ్ని ప్రమాద కేంద్రానికి సమాచారం అందించగా అగ్నిమాపక వాహనం సంఘటన స్థలానికి చేరుకొని మంటను ఆర్పివేసింది. బ్యాటరీలో సమస్య వల్ల షార్ట్ సర్క్యూట్ జరగడంతో ప్రమాదం జరిగినట్లు పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది ప్రాథమిక అంచనాకొచ్చారు. ఈ సంఘటనలో బస్సు లోపలి భాగం, సీట్లు పూర్తిగా దగ్ధమై భారీ ఆస్తి నష్టం వాటిల్లిందని, అదృష్టవశాత్తు మంటలు డిజిటల్ ట్యాంక్ అంటుకోకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పిందన్నారు. ఘటనపై దర్యాప్తు చేస్తున్నట్టు ఎస్ఐ సృజన తెలిపారు. మంటలను ఆర్పటంలో leading fire fighter Praveen Kumar, Naveen Goud, Babu, Shankar, స్థానిక పోలీసు సిబ్బంది పాల్గొన్నారన్నారు.
ఇది ప్రజలకు అర్థమైంది. పాత బస్తీలోనో, బీహార్లోనో, ఉత్తరప్రదేశ్లోనో, రాయలసీమలోనో జరిగేటువంటి ఒక rigging, bogus voting, booth capturing, booth ఏజెంట్లను బెదిరించినటువంటి ఒక వైనం జూబ్లీ హిల్స్, హైదరాబాద్ నడిగడ్డ అయినటువంటి ఒక జూబ్లీ హిల్స్కి పట్టుకొచ్చి మళ్ళా తను రాజ్యాంగబద్ధంగా గెలిచినట్టుగా నాటకాలు చేస్తున్నటువంటి ఒక వైఖరిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వాస్తవానికి ఎన్నిక జూబ్లీ హిల్స్ ఎన్నిక రేవంత్ రెడ్డి గారికి జీవన్మరణ సమస్య ఇది. అందుకే బీజేపీ వాళ్ళతో కుమ్మక్కయిండు, ఎన్నికల కమిషన్తో కుమ్మక్కయిండు, పోలీసులతో కుమ్మక్కయిండు, అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ వారి లాంటి వాళ్ళతో కాళ్ళబేరానికి వచ్చి ఇవాళ వాళ్ళతో బోగసోటింగ్ చేయించుకొని ఇవాళ ఈ ఎన్నిక గెలిచి జబ్బలు జరుచుకుంటా ఉంటే దయ్యాలు వేదాలు వదిలించిన ఒక పరిస్థితి. జీవన్మరణ సమస్య ఎందుకు అంటున్నాను అంటే, ఈ పదవి కనుక, ఈ ఎన్నిక కనుక ఓడిపోయి ఉంటే అనలిస్ట్లో కానివ్వండి, లేకపోతే ఢిల్లీలో ఉన్న సర్కిల్స్లో అందరిలో కూడా ఒక మాట ఏంటంటే, ఈ ఎన్నిక ఓడిపోతే రేవంత్ రెడ్డి పదవి ఊడిపోతుంది, ముఖ్యమంత్రి పదవి ఊడిపోతుంది అని చెప్పని తెలిసి ఎన్ని అడ్డమైనటువంటి ఒక దొడ్డిదారులు దొక్కాలనో అన్ని అడ్డమైన దొడ్డిదారులన్నీ దొక్కి ఈ ఎన్నిక గెలిచినటువంటి ఒక విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాము. ఇంకొక విషయం ఏంటంటే, చాలా సర్వేలు మీరు కూడా చూసుంటారు, మీడియా మిత్రులు చూసుంటారు, సోషల్ మీడియాలో కూడా సర్క్యులేట్ అయినట్టు ఒక సర్వేలు చూసుంటారు. రేవంత్ రెడ్డి నేతృత్వం వహిస్తున్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ ప్రాబల్యం కంటే నవీన్ యాదవ్కు ప్రాబల్యం ఎక్కువ ఉండే.
Percentage of people acceptance was more for Naveen than Congress party and Revanth Reddy. మళ్ళీ అదేదో నేను గెలిచినా అని చెప్పని ఆయన భుజకీర్తులు తగిలించుకొని ఆయనకు ఆయన జబ్బలు దరుచుకుంటా ఉంటే ప్రజలను మభ్యపెట్టినట్టు కాదా అని చెప్పని సూటిగా వారిని ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఒకవేళ నిజంగానే గనక ఆయన నేతృత్వంలో పనిచేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి బలం ఉన్నట్టయితే మొన్న ఇరవై మూడు ఎన్నికల్లో ఓడిపోయిన అజరుద్దీన్కి ఎందుకు టికెట్ ఇవ్వలే? అజరుద్దీన్ ఎందుకు అభ్యర్థిగా పెట్టలే? ఎంఐఎం పార్టీ నుండి ఓడిపోయినటువంటి ఒక నవీన్ యాదవ్ గారికి తీసుకొచ్చి నువ్వు టికెట్ ఇచ్చినావు తప్ప నీ సొంత పార్టీలో ఓడిపోయినటువంటి ఒక అభ్యర్థికి టికెట్ ఇవ్వలేదంటే నీ పార్టీ గెలుస్తుందనే ఒక నమ్మకం రేవంత్ రెడ్డికే లేదు. సేమ్ థింగ్ హ్యాపెండ్ కంటోన్మెంట్లో కూడా గట్లనే బీజేపీ అభ్యర్థి అయినటువంటి గణేష్ను పట్టుకొచ్చి టికెట్ ఇచ్చిండు తప్ప పాప మా వెన్నెలమ్మ మా గద్దరను వాడుకున్నాడు. మా గద్దరను ఊరూరు తిప్పిండ్రు, మీటింగ్లు మీటింగులు తిప్పిండ్రు, ఆయనతో ప్రచారాలు చేయించుకున్నారు. ఆయన బిడ్డకు టికెట్ ఇచ్చినట్టే ఇచ్చి ఓడిపోయిన తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చినాక ఎన్నిక పెడితే ఎవరికి ఇవ్వాలన్న టికెట్ మీరు చెప్పురి, గుడమే చేయబెట్టుకొని చెప్పురి. గద్దరన్న మీద గౌరవం ఉన్నట్టయితే, రేవంత్ రెడ్డికి ఆయన అధికారం మీద ఆయన ప్రజామోదం మీద కనుక నిజమైన విశ్వాసం ఉన్నట్టయితే వెన్నెల గారికి సీట్ ఇవ్వాల. వెన్నెల గారికి సీట్ ఇవ్వలే. గణేష్ అని చెప్పని బీజేపీలు ఉన్నారని పట్టుకొచ్చి టికెట్ ఇచ్చిండు. ఇక్కడనేమో అజరుద్దీన్ ఒక మైనారిటీ సెలబ్రిటీని టికెట్ ఇవ్వకుండా ఆయనను పక్కకు పెట్టి నవీన్ ఎంఐఎం క్యాండిడేట్ను పట్టుకొచ్చి టికెట్ ఇచ్చిండ్రు. అంటే సొంత పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఖతం చేస్తూ అటు బీజేపీ ఎంఐఎం వాళ్ళతో కొమ్ము కాస్తూ ఇవాళ టికెట్లు పంచి అదేదో దొడ్డిదారిన గుడ్డి దెబ్బ గెలిచినట్టు గెలిస్తే దాన్ని కూడా ఇవాళ ఆయన గొప్ప అని చెప్పని చెప్పుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గెలుపు కాదు, ఇది నవీన్ యాదవ్ గెలుపు. You have to accept it. ఇంత బోగస్ ఓటింగ్ జరిగినా ఇంత జరిగినప్పటికీ కూడా ఇది నవీన్ యాదవ్ గెలుపు. ఇది దానికి నేను గెలిచినా నా మోసాలన్నీ తూచైపోయినాయి, నా దోపిడంత తూచైపోయింది, నా అవినీతి ఎంత తూచైపోయింది, నా పథకాల అమలును చేయకపోయినా కానీ ప్రజలు నన్ను మెచ్చిండ్రు అని చెప్పని రేవంత్ రెడ్డి అనుకుంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు ఉంటుంది తప్ప ఇంకొకటి కాదన్నటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఓడిపోగానే ఏందేందో మాట్లాడినాడు. పది సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ. నువ్వు పది సంవత్సరాలు అధికారంలో లేవు. పార్టీలు గెలుస్తాయి, ఓడిపోతాయి, మళ్ళా గెలుస్తాయి, మళ్ళా ఓడిపోతాయి. This is a continuous process. అంత మాత్రం చేత హరీష్ రావు గారి పైన దాడి, కేటీఆర్ గారి పైన దాడి, కేసీఆర్ గారు ఆరోగ్యం బాగాలేదని చెప్పని ఏది పడితే అది చిల్లర మల్లరగా మాట్లాడి మళ్ళీ మీడియా వాళ్ళని బెదిరించుడు, అదిరిచ్చుడు, ఎకసెక్కాలాడుడు, ఇదే ముఖ్యమంత్రి పద్ధతి అండి. నువ్వు ఓడిపోలే కొడంగల్లా, మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యుడిగా నువ్వు ఎన్ని కార్పొరేటర్లు గెలిచినావు చెప్పబ్బా?
నేను కూడా కాంగ్రెస్లో ఉన్నప్పుడు మొత్తం నూట యాభై డివిజన్లలో పరమేశ్వర్ రెడ్డి, సోమశేఖర్ రెడ్డి ఆ ఇద్దరు స్వయం ప్రకాశిత లీడర్లు. వాళ్ళిద్దరు నీ వల్ల కాదు వాళ్ళు గెలిచింది, వాళ్ళ వల్లనే వాళ్ళు గెలిచిండ్రు. పవర్ఫుల్ లీడర్లు వాళ్ళిద్దరు, వాళ్ళు గెలిచిండ్రు. నీ సొంత పార్లమెంట్లో నలభై నాలుగు సీట్లుంటే నాలుగు నాలుగు మొత్తానికి మొత్తం ఓడిపోతావు, డిపాజిట్లు రావు. నువ్వు వచ్చి మళ్ళీ వాళ్ళ గెలుపు గురించి, అందుకే ఏమంటా ఉన్నానంటే ఒక గెలుపును చూసి వాపును చూసి బలుపు అనుకున్నట్టు అనుంటుందనే ఒక విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. అసదుద్దీన్ అక్బరుద్దీన్ కాళ్ళు మొక్కి సంజయ్తో కుమ్మక్కై, బండి సంజయ్తో కుమ్మక్కై బీజేపీ ఓట్లన్నీ బీఆర్ఎస్కు ట్రాన్స్ఫర్ చేయించుకొని దానికి తోడుగా మళ్ళా పాత బస్తీల నుండి బోగస్ ఓటింగ్ చేయించి గెలిచిన పెద్ద మనిషి బీఆర్ఎస్ ఓట్లన్నీ కాంగ్రెస్కు, బీ బీజేపీ ఓట్లన్నీ కూడా కాంగ్రెస్కు ట్రాన్స్ఫర్ చేయించుకొని బోగస్ ఓట్లతో గెలిచినటువంటి ఒక రేవంత్ రెడ్డి గారు తానేదో సాధించినట్టుగా చిల్లర మల్లర మాట్లాడిన ఒక మాటలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆయన నూరెల్కలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు పోయిందట. సౌ చుహా కాయసో బిల్లి హజ్ యాత్రకు నికల్ పడే అన్నట్టుగా ఆయన రాజకీయ హిత సుభాషితాలు చెప్తా ఉన్నాడు. లాస్ట్ ఇయర్లోనే రాజకీయాలు చేయాలా, లాస్ట్ ఇయర్లో మాత్రమే రాజకీయాలు చేయాలా, నాలుగేళ్లు పరిపాలన అభివృద్ధి గురించి మాట్లాడాలని చెప్పని ఒక చెత్త సంస్కృతికి కక్ష, కుట్ర, కార్పణ్యం, కుతంత్రం, లేనిపోని అపవాదులు, ఆరోపణలు, తప్పుడు కేసులు, వీటి ఆధారంగా రెండు సంవత్సరాల పాటు పరిపాలన కొనసాగించిన చెత్త ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే రేవంత్ రెడ్డి గారు. ఈ యొక్క నెగటివ్ మైండ్ సెట్తో కేసీఆర్ గారిపైన, కేటీఆర్ గారిపైన, హరీష్ రావు గారిపైన దుమ్మెత్తిపోయాలా, క్యారెక్టర్ అసాసినేట్ చేయాలన్నటువంటి ఒక దుగ్ధతో పరిపాలనపై పట్టుకోల్పోయి ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా అధోగతైనటువంటి ఒక పాలు ప్రజలందరికీ దిగ్వితమే. సిఏజీ లెక్కలు చెప్తా ఉన్నా ఏ రకంగా రెవెన్యూ రిసిప్ట్స్లో కానివ్వండి, ట్యాక్స్ రియలైజేషన్స్లో కానివ్వండి, ఏ రకంగా రాష్ట్రం దెబ్బతిన్నదో పూర్తిగా కూడా కనబడతా ఉంది. ఆయన అనుకుంటా ఉన్నాడు ఇవాళ కేటీఆర్ గారు హరీష్ రావు గారి మధ్యన పంచాయతీలు ఉన్నాయి, ఈయన కుర్చీ కోసం ఆయన, ఆయన కుర్చీ కోసం ఈయన కొట్లాడుతున్నాడు అని చెప్పండి. నీ సొంత కుర్చీ కింద ఎన్ని ఎన్ని కుంపట్లు ఉన్నాయో ఒక్కసారి చూసుకో రేవంత్ రెడ్డి గారు. నిన్ను ఎందుకు బీహార్కు పిలవలే? బీహార్ ప్రచారానికి రేవంత్ రెడ్డిని ఎందుకు పిలవలే? ఎందుకు పొంగులేటి శ్రీనివాసరెడ్డిని పిలిచిండ్రు, అంజన్ కుమార్ యాదవ్ గారిని పిలిచిండ్రు? ఎందుకు రేవంత్ రెడ్డి గారిని బీహార్ ప్రచారానికి పిలవలే? ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ ముగ్గురు కలిసి నీ కుర్చీని ఎప్పుడు పడితే అప్పుడు గుంజుకుందామా అని చెప్పని వాళ్ళు కుంపట్లు పెట్టుకొని సిద్ధంగా కూర్చున్నారు. మళ్ళీ వచ్చి నువ్వు హరీష్ రావు గారి గురించి, కేటీఆర్ గారి గురించి, కేసీఆర్ గురించి మాట్లాడుతున్నావు. నీ కుర్చీ నువ్వు కాపాడుకోవా మొదలు. ఎండ్రకిచ్చల గంప ఇది మీది, మీ ప్రభుత్వం.
మీ ప్రభుత్వం ఎండ్రకిచ్చల గంప. ఒక్కనికంటే ఒకడికి సయోధ్య ఉందా చెప్పురి? మీరు గుండె మీద చేయబెట్టుకొని చెప్పండి రేవంత్ రెడ్డి గారు, మీ మంత్రులు మీకు సయోధ్య ఉందా? నువ్వు ఎప్పుడు ఫెయిల్ కావాలని చెప్పని మిగతా మంత్రులంతా మిగతా మంత్రులంతా ఎప్పుడు ఫెయిల్ అవుతారు, ఎప్పుడు అవినీతిలో కూరుకుంటారు, నేను ఎప్పుడు ఎవరినైనా బీకేయాలా, ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఎట్లా బీకేయాలా, పొన్నం ప్రభాకర్ని ఎట్లా బీకేయాలా, భట్టిని ఎట్లా బీకేయాలా, పొంగులేటి శ్రీనివాసరావు ఎట్లా బీకేయాలా, నీ కుట్ర. మీరు కుట్రలు కుతంత్రాలు చేసుకుంటా ఒక కలహాల కాపురం నడిపిస్తూ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను, రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర పురోగతిని గండికొట్టేటువంటి ఒక మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఒక అంతర్గత అంశాల పట్ల, విషయాల పట్ల లేనిపోని ఊహలు కలలు కంటూ కేసీఆర్ లేకపోతే కేటీఆర్, హరీష్ రావు వీళ్ళ మధ్యన ఏదో పంచాయతీలు అని చెప్పని కలలు కంటున్న రేవంత్ రెడ్డి, ముందు నీ కుర్చీని కాపాడుకో, నీ కుర్చీకి ఉన్నటువంటి ఒక బాధ్యతను కాపాడుకో, రాష్ట్ర ప్రగతిని కాపాడాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వాస్తవానికి ఏంటంటే నీ పదవికి పిండం పెట్టడానికి మొత్తం అంతా తయారున్నారు. నీ పార్టీలో ఉన్న వాళ్లే నీ పదవికి పిండం పెట్టాలని, నిన్ను ఎప్పుడు దింపాలని చెప్పని మొత్తం అంతా సిద్ధంగా ఉన్నారు. దాన్ని ఫస్ట్ కాపాడుకోవాలని చెప్పని నేను కోరుతా ఉన్నాను. ఇకపోతే నేను ఇంతకుముందు చెప్పినట్లుగా రెండు సంవత్సరాలు ఇంత దుర్మార్గంగా, ఇంత అసమర్థతతో పరిపాలన చేసినటువంటి ఒక వ్యక్తి భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా లేడు. Only because of the chief minister's negative mind set, ఒక వ్యతిరేక ధోరణితో, అవినీతి ఆలోచనలతో మొత్తం పరిపాలనను విధ్వంసం చేసి మొత్తం పరిపాలనను విధ్వంసం చేసి ఇవాళ దేశానికి తలమానికంగా నిలబడ్డటువంటి ఒక కేసీఆర్ గారి పాలనలో నిలబడ్డ తెలంగాణను సర్వనాశనం చేసేట ఒక పరిస్థితి ఇవాళ సిఏజీ రిపోర్ట్లు చూసినట్టయితే మీకు కనబడుతుంది. రెవెన్యూ రిసిప్ట్స్లో, ట్యాక్స్ రెవెన్యూస్లో, జిఎస్టీ రియలైజేషన్లో, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ రియలైజేషన్లో, సేల్స్ ట్యాక్స్లో, స్టేట్ ఎక్సైజ్లో, మొత్తం అన్ని రంగాల్లో కూడా పెద్ద ఎత్తున లోట్లుంటూ లోటు బడ్జెట్తో ఇవాళ ప్రభుత్వాన్ని నడుపుతూ అప్పుల పాలు చేసి రెండేండ్లలో రెండు లక్షల నలభై వేల కోట్ల రూపాయల అప్పు చేసినటువంటి ఒక పెద్ద మనిషి ఇవాళ పరిపాలన గురించి లాస్ట్ సంవత్సరమే రాజకీయాలని చెప్పని చిల్లర మల్లరగా మాట్లాడుతూ ఉన్నారు. నీకంటే వయసులో చిన్న అని కేటీఆర్ గారు నన్ను, నీకంటే చిన్నోడే నీకంటే పెద్ద పేరు ఎట్లా తెచ్చుకుందని చెప్పని అసూయ పడుతుంది నువ్వు, అసూయ పడుతుంది నువ్వు. ఆయన అంటా ఉన్నాడు హరీష్ రావు గారు అసూయ.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ప్రభుత్వ మెడికల్ వైద్య కళాశాలను ప్రభుత్వమే కొనసాగించకపోతే దశలవారీ ఉద్యమాలకు సిద్ధమవుతాం పీడీఎస్ఓ. జహీరాబాద్ అక్రమ రవాణా జరగకుండా పకడ్బందీ చర్యలు. సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ప్రైవేట్ వ్యక్తులకు నో ఎంట్రీ ఏసీబీ. మునిపల్లి మండలం ఎంపీడీఓ హరినందన్ రావు ముందు జాగ్రత్త చర్యలకు సూచన.